నమస్తే సార్.
నమస్తే.
రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు KTR పైన ఒక కేసు అయితే నమోదవడం జరిగింది warangal లో. కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఈ కేసు పెట్టారని చెప్పేసి ఒక వార్త అయితే వెలుగులోకి రావడం జరిగింది. సో మరి ప్రస్తుతం అతన్ని అరెస్ట్ చేస్తారా ఏంటి?
అరెస్ట్ అని మనం చెప్పలేం, కానీ KTR మీద కేసు ఏందనేది చూద్దాం. యాక్చువల్గా కేసీఆర్ ఫ్యామిలీ వరుసగా కేసులు ఎదుర్కొంటుంది. కవిత ఆల్రెడీ జైల్లో ఉంది. కేసీఆర్ అన్న కొడుకు కల్వకుంట్ల కన్నారావు పరారులో ఉన్నాడు. ఆయన మీద కేసులు పెట్టారు. ఆయన బెంగళూరులో ఉన్నాడని చెప్తున్నారు. ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేస్తే కోర్టు బెయిల్ ఇవ్వలేదు. సో ఆయన సరెండర్ అవ్వాల్సిన అవసరం కనబడుతుంది. అట్లాగే ఇంతకుముందు ఎంపీగా ఉన్న జోగినపల్లి సంతోష్ రావు వాళ్ళ షడ్డగుడు అవుతారు. సో తను అరెస్ట్ అయ్యాడు. తర్వాత కవిత వాళ్ళ మేనల్లుడు మేకా సంజీవ్, మేకా శరణ్ అబ్బాయి పేరు, మేకా శరణ్ కూడా పరారులో ఉన్నాడని చెప్తున్నారు. అంటే ఒక పక్క కేసీఆర్ ఫ్యామిలీని ఈడీ ట్రై చేస్తుంది. ఈడీ KTR ఆల్రెడీ KTR మీద ఇక్కడ కేసు పెట్టింది. కవితని అరెస్ట్ చేసింది. కవిత భర్తకు నోటీసులు ఇచ్చింది అనిల్కు. అనిల్ సిస్టరు అఖిల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద సోదాలు దాడులు చేశారు. సో ఫర్దర్గా కూడా అనిల్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అట్లాగే ఇప్పుడు KTR మీద కొత్తగా కేసు పెట్టారు. KTR మీద ఆల్రెడీ ఎప్పటి నుంచో ఇటువంటి కేసులు పెడుతున్నారు. అయితే ఇప్పుడు కేసు ఏంటంటే KTR Revanth Reddy మీద కొన్ని ఆరోపణలు చేశాడు. ఒకటేంటంటే దాదాపు 2500 కోట్లు ఢిల్లీకి తరలించాడు రేవంత్ రెడ్డి ఈ 3 నెలల్లో అనేది KTR ప్రధానమైన ఆరోపణ. ఎందుకంటే మున్సిపల్ శాఖను ఎవరికి ఇవ్వకుండా రేవంత్ రెడ్డి తన దగ్గర పెట్టుకున్నాడు. దానికి ప్రధాన కారణం ఏంటంటే దాంట్లో బ్రహ్మాండమైన డబ్బులు ఉన్నాయి. ఎందుకంటే మున్సిపల్ శాఖలోనే కదా అర్బన్ సిటీస్లో టౌన్లలో మొత్తం రియల్ ఎస్టేట్ యాక్టివిటీలు జరుగుతుంటుంది కాబట్టి వాళ్ళందరినీ బెదిరించి దాదాపు 2500 కోట్లు ఇప్పుడు ఎలక్షన్ ఫండ్ కోసం కాంగ్రెస్కి తరలించాడు అనేది. ముఖ్యంగా ఆల్రెడీ ఇసుక కుంభకోణం జరుగుతుంది, రైస్ మిల్లర్ల కుంభకోణం జరుగుతుంది. ఇప్పుడు బిల్డర్లు, రియల్టర్ల దగ్గర నుంచి ఈయన 2500 కోట్లు వసూలు చేస్తాడనేది ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణ చేసి రేవంత్ రెడ్డిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడాడు కాబట్టి ఆయన మీద బత్తిన శ్రీనివాసరావు అని పిసిసి సభ్యుడు, కాంగ్రెస్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యుడు, ఆయన హన్మకొండలో కేసు పెట్టాడు, కంప్లైంట్ ఇచ్చాడు. హన్మకొండ పోలీస్ స్టేషన్లో సిఐ సతీష్ దీన్ని సెక్షన్ ఐపీసీ 504, 505 కింద ఎఫ్ఐఆర్ చేసి, దీన్ని జీరో ఎఫ్ఐఆర్ అంటారు. జీరో ఎఫ్ఐఆర్ అంటే KTR మాట్లాడిందేమో హైదరాబాద్, సో ఇక్కడ ఇవ్వాలి మామూలుగా అయితే. కానీ జీరో ఎఫ్ఐఆర్ అంటే నేరం జరిగిన చోటే కాకుండా ఎక్కడైనా ఇవ్వచ్చు అనమాట రాష్ట్రంలో, అది జీరో ఎఫ్ఐఆర్ అంటారు. అంటే చాలాసార్లు ఏమవుతుంది, మనకేదైనా అర్జెంట్ అయ్యి మన మీద దాడులు జరిగినప్పుడు కేసు పెడితే ఇది మా పరిధి కాదని తరిమేస్తుంటారు పోలీస్ స్టేషన్. అందుకని అలాంటిది ఉండొద్దని చెప్పి 2012 నుంచి ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ అయినా కేసు పెట్టచ్చు. ఇప్పుడు కొత్తగా వస్తున్న చట్టాల ప్రకారం అయితే ఆన్లైన్లో కూడా మనం కేసు పెట్టచ్చు. ఆన్లైన్లో కూడా కేసుని వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఎఫ్ఐఆర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. సో అక్నాలజ్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. రాబోయే జూన్ నుంచి అది అమల్లోకి వస్తుంది.
ఓకే,
సో అలాగా ఈయన ఇప్పుడు పెట్టిన కేసు వచ్చి హన్మకొండలో, దాన్ని బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేశారు. సో ఈ 504, 505 ఐపీసీ ఏం చెప్తాయంటే ఎవరినైనా అవమానించే విధంగా మాట్లాడినా లేకపోతే వాళ్ళ పరువుకు నష్టం కలిగించే విధంగా మాట్లాడితే క్రిమినల్ కేసు పెట్టచ్చు అనమాట. అలాగే ఇప్పుడు KTR మీద క్రిమినల్ కేసు పెట్టారు. అంటే ఇది దీని మీద ట్రోల్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అంటే గతంలో కేసీఆర్ గవర్నమెంట్ కూడా ప్రత్యర్థుల మీద ఇలాగే కేసులు పెట్టింది. విపరీతంగా ప్రత్యర్థుల మీద, పౌరహక్కుల నాయకుల మీద, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నాయకులైన మన కోదండరామరెడ్డి లేకపోతే హరగోపాలు ఇలాంటి వాళ్ళ మీద, మందా కృష్ణ మాదిగ లాంటి వాళ్ళ మీద, తర్వాత విపరీతంగా అసలు జర్నలిస్టుల మీద అయితే కాశ్మీర్ తర్వాత ఎక్కువ మంది జర్నలిస్టుల మీద కేసులు పెట్టిన రాష్ట్రం తెలంగాణ. అన్ని కేసులు పెట్టారు. మన తీన్మార్ మల్లన్న వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళిద్దరిని కూడా జైలుకి కూడా పంపించారు. ఇలాగ తమను విమర్శించే వాళ్ళ మీద అంతా కూడా కేసులు పెట్టారు అప్పట్లో. ఇప్పుడు అది బూమరాంగ్ అవుతుంది. అందుకనే కామెంట్లు పెడుతున్నాడు, కర్మ ఎవరిని వదలదు, మీరు చేసిన పనే కదా అది, మీరు గతంలో రేవంత్ రెడ్డిని అర్ధరాత్రి పట్టుకు రాలేదా, రేవంత్ రెడ్డి కూతురు పెళ్ళికి కూడా ఆయన్ని పర్మిషన్ ఇవ్వకుండా కొన్ని గంటలు మాత్రమే ఆలోచిస్తారు. సో ఇవన్నీ ఇప్పుడు మీకు చుట్టుకుంటుంది అనేది వినిపిస్తుంది. ఎవరి మీద కూడా KTR ఫ్యామిలీ మీద, కేసీఆర్ ఫ్యామిలీ మీద ఇన్ని కేసులు పెట్టి కవితను చాలా ఘోరంగా తీసుకెళ్ళి ఒక అతి భయంకరమైన జైలు అయిన తిహార్ జైల్లో పెడితే కూడా సింపతి ఎక్కడా రావట్లేదు. ఎక్కడ ఒక పోస్ట్లో కూడా పాపం కవిత అని రావట్లేదు. పైగా ఆమె గతంలో ఏదో ఒక ఇంటర్వ్యూలో మీరు ఒకరోజు ముఖ్యమంత్రిగా ఉంటే ఏం చేస్తారంటే నేను మద్యం నిషేధిస్తా అని చెప్పింది ఆమె. సో ఆ వీడియోని విపరీతంగా వైరల్ చేస్తాను, ట్రోల్ చేస్తుంది.
ట్రోల్ చేస్తున్నారు.
కవిత అంటే పద్యం అనుకుంటారా మద్యం అని అది ట్రోల్ చేస్తున్నారు. ఇలాగా అంటే ఎందుకు ఇంత కేసీఆర్ ఫ్యామిలీ మీద ఇంత తీవ్రమైన వ్యతిరేకం, ఒక స్థాయిలో ద్వేషం కావచ్చు, లేకపోతే ఎందుకు ఇంత వాళ్ళ మీద కోపం ఉంది అనేది ఇవాళ చర్చించుకుంటున్నారు. నిన్న కూడా కేకే, ఆయన సీనియర్, 50 ఏళ్ళ పాటు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, ఆయన 10 ఏళ్ళు బీఆర్ఎస్లో పనిచేసినాక ఆయన వ్యక్తిగతంగా నాకేమి అన్యాయం జరగలేదు, నన్ను బ్రహ్మాండంగా కేసీఆర్ చూసుకున్నాడు, అయినప్పటికీ కూడా కేసీఆర్ ఫ్యామిలీ మీద ఎందుకు ఇంత వ్యతిరేకత అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, ఉద్యమంలో అనేక మంది కూడా పార్టిసిపేట్ చేశారు, ఆ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కేసీఆర్ సముచిత స్థానం ఇవ్వలేదు, ఉద్యమ వ్యతిరేకులు నాకు అంతా పెద్దపీట వేశాడు, వాళ్ళని తీసుకొచ్చి పదవులు ఇచ్చాడు. తర్వాత ఎంతోమంది యూత్ ఉన్నారు, బాల్కసుమన్ లాంటి యూత్ చాలామంది ఉన్నారు, శ్రీనివాసరెడ్డి కావచ్చు, శ్రీనివాస గౌడ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు. వాళ్ళ ఆ యూత్కి ఎవరికి కూడా అవకాశాలు ఇవ్వలేదు, వాళ్ళు మాట్లాడే ఛాన్స్ లేదు. ఎప్పుడు చూసినా కవిత, KTR, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళే లైమ్ లైట్లో ఉంటారు తప్ప వేరే ఎవరిని వీళ్ళు ముందుకు తీసుకురాలేదు. ఇది అందరిలో కూడా అసహనం ఉంది. ఎందుకంటే కేసీఆర్ ప్రధాన భూమిక వహించుండొచ్చు, కానీ తెలంగాణ రావడంలో అనేక మంది కూడా బాధలు పడ్డారు, కేసులు పెట్టించుకున్నారు, అరెస్టులు అయ్యారు, జైలుకి పోయారు, వాళ్ళ ఆర్థికంగా నష్టపోయారు, కొంతమంది ప్రాణాలు దాదాపు 1000 మంది వరకు ప్రాణాలు కోల్పోయారు.
ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా తన ఉద్యోగాన్ని వదిలేసుకున్నట్టున్నారు కదా. ఎవరు? ఒక ఐపీఎస్ ఆఫీసర్ లేడీ తన ఉద్యోగాన్ని కూడా వదిలేసుకు.
అవును, డిఎస్పి నళిని, ఆమె కూడా ఇదైంది, ఉద్యోగం వదులుకునింది. పాపం ఆమె లైఫే రూయిన్ అయిపోయింది యాక్చువల్గా. ఆమె ఏదో భక్తి దీంట్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పిలిచి మళ్ళీ అదే పోస్ట్ ఇస్తానంటే కూడా ఆమె రిజెక్ట్ చేసింది. అంటే ఆధ్యాత్మికతలోకి అయిపోయింది. ఆ బాడీ ఫిట్నెస్ కూడా దానికి తగినట్లు లేవు, ఆమెకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, అనేక మానసిక భౌతికమైన సమస్యలను ఆమె కూడా ఫేస్ చేసింది. ఇలాగే ఎంతోమంది ఉన్నారు. అసలు ఎక్కడికి పోయినా చాలామంది కనిపిస్తుంటారు బయట మనకు. జర్నలిస్టులు లాఠీలు దెబ్బలు తిని వాళ్ళ వాళ్ళ ఫోటోలు ఇయర్లీ ఫేస్బుక్లోకి బయటకు వస్తుంటాయి కదా, అవి కనబడుతుంటాయి. సో ఇంతమంది ఇంత చేస్తే ఆ క్రెడిట్ అంతా ఈ ఫ్యామిలీ వేసుకొని, ఈ ఫ్యామిలీ అసలు ఉద్యమంలో బాగుపడింది ఫ్యామిలీనే ఇదని చెప్తారు. మామూలుగా ఉద్యమాల్లో ఎవరైనా నష్టపోతుంటారు, కానీ ఈ ఫ్యామిలీ ఏం చేసింది, ఉద్యమంలోనే మేము ఉద్యమంలో చేరాం, మేము ఒక ఇల్లు కట్టుకున్నాం, మేము ఒక పొలం కొనుక్కున్నాం అన్న టైప్లో అప్పట్లోనే విమర్శలు వచ్చాయి. ఉద్యమంలో ఉన్నప్పుడే వీళ్ళు కలెక్షన్ మొదలుపెట్టారు ఫ్యామిలీ అని చెప్పి. కవిత కూడా అనేక పంచాయతీలు చేసేదాన్ని, కవిత మీద కూడా ఈ ఆరోపణలు గతంలో కూడా వచ్చాయి. సో ఇలాగా అందువల్ల వీళ్ళకి ఏంటంటే ఇంత వాళ్ళ వాళ్ళ మీద నిజానికి చాలా ఇది జరగకూడని నిర్బంధమే. కవితని అరెస్ట్ చేసిన పద్ధతి కానీ ఆమె మీద కేసులు కానీ ఏవి కూడా ప్రాపర్గా చేయలేదు. ఎందుకంటే అవి ఏవి కూడా సాక్ష్యాలు ఏమి లేవు. కవిత దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టు ఒకే ఒక సాక్ష్యం కూడా వాళ్ళ దగ్గర లేదు. అంతా కూడా వాంగ్మూలాలను బేస్ చేసుకుని అరెస్ట్ చేస్తున్నారు, అది క్లియర్. ఈ లిక్కర్ కేసులో ఏ విషయంలో కూడా వాళ్ళ దగ్గర ఈడీ దగ్గర ఒకే ఒక కాంక్రీట్ విట్నెస్ కూడా లేదు. ఈవెన్ కేజ్రీవాల్ కూడా నేను కోర్టులో తనే లాయర్గా మరి వాదించుకున్న దాంట్లో కూడా దాదాపు నా మీద 51,000 పేజీల ఛార్జ్షీట్లు పెడితే ఒక్క పేజీలో కూడా నా మీద నా పేరు లేదు. 51,000 ఛార్జ్షీట్ పేజీలలో నా పేరు లేకుండా ఇప్పుడు వచ్చి ఎవడో వాంగ్మూలంలో చెప్పాడని అరెస్ట్ చేశారనేది ఆయన అంటున్నాడు. అందులో వాస్తవం ఉంది. కానీ KTR ఫ్యామిలీ మీద, కేసీఆర్ ఫ్యామిలీ మీద ఎందుకు ఇంత ఇది ఉందనేది వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అది చేసుకోకుండా వాళ్ళు ఇప్పటికి కూడా ప్రజల్ని కూడా నిందించే పనిలో పడ్డారు. కేసీఆర్ అంటున్నాడు కదా, మీరు పాలిచ్చే గేదెను వదిలేసి దున్నపోతుని తెచ్చుకున్నారు అంటున్నాడు. అంటే ప్రజలకి బుద్ధి లేదనే కదా ఆయన ఉద్దేశం. ప్రజలు బుద్ధి లేదు, ప్రజలు మూర్ఖులనే కదా. ఎవడైనా దున్నపోతుని పాలిచ్చే గేదెను దున్నపోతుని ఎందుకు తెచ్చుకుంటారు అంటే అలాగా ఇప్పటికి కూడా నిందించే కార్యక్రమం ఉన్నారు. కానీ ఆత్మవిమర్శ, మనమేం తప్పులు చేసాం, మన మీద ఎందుకు ఇంత హేట్రెడ్, కోపం, యాంగర్ జనంలో ఉందన్న ఒక స్వీయ విమర్శ అనేది ఇప్పటికి కూడా లేదు వాళ్ళల్లో. అది.